DSC అభ్యర్థులకు స్వాగతం. టెట్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి అభ్యర్థులందరూ ఎంత ఆనందానికి గురయ్యారు, అదేవిధంగా ఆందోళనకు కూడా గురయ్యారు. ఎందుకంటే టెట్ సిలబస్పై సరైన క్లారిటీ లేదు మరియు పాత టెట్ సిలబస్కి ఇది కాపీలాగా ఉందని చాలామంది పేర్కొన్నారు. ఇది గమనించిన రాష్ట్ర ప్రభుత్వం దీనికి క్లారిటీని ఈ ఏపీ టెట్ వెబ్సైట్లో ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఉంచడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే, detailed syllabus of all subjects shall be designed by SCERT and same shall be issued along with notification. Candidates are informed to follow present state syllabus text book of class 3 to 9th and for class 10th previous text books of 2023 and 24 only. The candidate has to follow 2016-2019 editions of DEd Telugu Academy text books. దీనిలో వాళ్ళు క్లారిటీగా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, ప్రజెంట్ ఉన్నటువంటి క్లాస్ 3 నుండి 9th వరకు టెక్స్ట్ బుక్స్ మరియు 10th క్లాస్కి వచ్చేసరికి 2023-24 అనగా లాస్ట్ ఇయర్ టెక్స్ట్ బుక్ని ఫాలో అవ్వమని చెప్తున్నారు. Candidate shall follow the 2016-2019 editions of D.Ed text books చదవమంటున్నారు. కాబట్టి క్లారిటీగా వీళ్ళు చెప్పేశారు. ఏమని చెప్పేశారంటే, ప్రజెంట్ ఉన్న సిలబస్లోనే మేము ఎగ్జామ్ పెడతాము అని చెప్పేస్తున్నారు. 3 నుంచి 9 వరకు ప్రజెంట్ ఉన్న సిలబస్, 10th class మాత్రం ఈ సంవత్సరమే మారింది కాబట్టి last year syllabus, D.Ed 2016 edition, 2019 edition. అంటే దీన్ని నాకు తెలిసి దీంట్లో కూడా కొత్త ఎడిషన్ నుండి ఎక్కువ బిట్లు వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి మనం రెండింటినీ కూడా చూసుకుంటే బిట్టు పోయే అవకాశం ఉండదు. కాబట్టి అందరు అభ్యర్థులు ఎటువంటి ఆందోళన చెందకోకుండా ప్రిపరేషన్ని సమర్థవంతంగా చేస్తారని ఆశిస్తూ, మరిన్ని డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.